ఖచ్చితంగా కేసీఆర్ రావాలని స్వచ్ఛందంగా కదిలి వస్తున్నారంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. యువత, మహిళలు, విద్యార్థినులు, ప్రజలు, పల్లెల నుండి గ్రామీణ మహిళలు కూడా ఇవాళ గణేష్ నిమజ్జనం పరంగా, అదేవిధంగా మండపాల దగ్గర బొడ్డెమ్మలు వేస్తూ ఇవాళ కేసీఆర్ కావాలి, సారే కావాలంటుందంటే ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఇచ్చిన హామీలను అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నిజంగా మీకు ప్రజా సంక్షేమం మీద, అభివృద్ధి మీద మీకు నిజంగా ధ్యాస ఉంటే ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే నిర్వహించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల గ్రామాల్లో పదవులు లేకుండా, అధికారులు లేకుండా ఇవాళ ప్రతి గ్రామంలో ఒక దుర్గంధం వెదజల్లే విధంగా గ్రామాలు తయారైనాయి. అదేవిధంగా ఒక చిన్న నల్ల కనెక్షన్ పోతే కూడా ఇవాళ పోయే పరిస్థితి లేదు. ఇవాళ సెక్రటరీల దగ్గరకు పోతే ఫండ్స్ లేవు, మేము ఏం చేయాలని. ఇవాళ చాలా చోట్ల కూడా ట్రాక్టర్లన్నీ కూడా మూలపడిపోయినాయి, దానికి డీజిల్ పోసే పరిస్థితి కూడా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. మీరు కేసీఆర్ మీద ఉన్నటువంటి కోపాన్ని ప్రజల మీద చూపొద్దని కూడా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ప్రభుత్వం ప్రతి గ్రామానికి సంబంధించి ఆనాడు ఇవాళ ప్రకృతి వనముల ద్వారా కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లు కేటాయించడం కానీ, శ్మశాన వాటికలు కట్టడం కానీ, గ్రామ గ్రామాల ఇవాళ ఎటు చూసినా కేసీఆర్ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇవాళ ఒక గణేష్ పండుగను ఇవాళ ఈ ప్రభుత్వానికి తద్దిన దినంగా చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ప్రజలకు, మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, కార్మికులకు ఇచ్చిన హామీలన్నిటి కూడా నెరవేర్చి 6 గ్యారంటీలను వెంటనే నెరవేర్చాలని, లేకపోతే ప్రజలు తగిన రీతిలో మీకు బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.